అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు మన సమాజంలో చాలామంది అంటే 100కి దగ్గర ఒక 60-70 మంది ఫ్యాటీ లివర్ అనే సమస్యతో బాధపడుతున్నారు. మనకు తెలుసు, ఇంతకుముందు మనం ఇలా గుండె జబ్బులు వస్తున్నాయని వినేవాళ్ళం, కిడ్నీ జబ్బులు వస్తున్నాయని వినేవాళ్ళం, లేదా లంగ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని వినేవాళ్ళం. కానీ ఈ మధ్యన మనకి రెగ్యులర్గా వినపడుతున్న మాట ఏంటి అని అంటే ఈ యొక్క ఫ్యాటీ లివర్. అసలు మరి ఈ ఫ్యాటీ లివర్ అనేది అసలు మనకి ఎందుకు వస్తుంది? ఒకవేళ ఫ్యాటీ లివర్ వస్తే దాన్ని తగ్గించుకోవచ్చా? ఒకవేళ ఫ్యాటీ లివర్ని కనుక మనం అశ్రద్ధ చేస్తే దాని యొక్క ప్రభావం మన యొక్క ఆరోగ్యం మీద ఏ విధంగా ఉంటుంది అనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్తానండి. జనరల్గా ఫ్యాటీ లివర్ అనేది ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం వల్ల వస్తుందండి. దాన్ని ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అంటారు. ఈ సమస్య ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఆల్కహాల్ పూర్తిగా మానేయాలి. లేదు ఇంకా ఆల్కహాల్కి బాగా ఎడిక్ట్ అయిపోయి వాళ్ళు ఉండలేకపోతున్నారంటే క్రమంగా డాక్టర్ గారి సలహా మీద క్రమంగా తగ్గించుకుంటూ వచ్చి ఈ యొక్క ఆల్కహాల్ మానేస్తే ఆటోమేటిక్గా ఈ ఫ్యాటీ లివర్ అనేది తగ్గిపోతుంది. అలాగే నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్, ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు ఎటువంటి ఆల్కహాల్ అలవాటుకి ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉండవు వీళ్ళకి. కేవలం వాళ్ళు తినే ఫుడ్ ద్వారా ఈ యొక్క ఫ్యాటీ లివర్ వస్తుంది. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఆరోగ్యానికి అన్నీ కూడా మేలు చేస్తాయని కూడా చాలా పొరపాటు. ఆ మాట ఎందుకని అంటున్నానంటే, మాకు ఆల్కహాల్ అలవాటు లేదు కదా, మేము ఫుడ్డే కదా తింటున్నాము, మాకేమవుద్దని చాలామంది అనుకుంటారు. ఇక్కడ వాస్తవానికి ఏంటంటే లివర్కి శత్రువు ఏదైనా ఉన్నది అంటే అది షుగర్, అంటే చక్కెర. మరి మనం తీసుకునే ఫుడ్లో మనం ఎక్కువగా తీసుకునేది ఏంటి? చక్కెర. అంటే మనం సౌత్ ఇండియన్స్, సో మనకి బాగా ఇదైన ఫుడ్ ఏంటి అని అంటే white rice. So white rice తింటాం. అలాగే ఉదయం లేవంగానే పూరీలు బజ్జీలు అని చెప్పి ఆయిల్ ఫుడ్స్ తింటాం. సరే ఈవినింగ్ వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ అని చెప్పి ఈ యొక్క నూడిల్స్ అని ఫ్రైడ్ రైస్ అని ఇవి అవి తింటూ ఉంటాం. సో మరి ముఖ్యంగా అసలు ఆయన మెయిన్ థింగ్ ఏంటంటే ఈ కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగుతాం. కూల్ డ్రింక్ ఎంత హాని చేస్తుందంటే లివర్కి, మన లివరు బాగా పాడైపోవడానికి మెయిన్ కారణం ఇటువంటి కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగడం. తర్వాత ఈ పేస్ట్రీలని, బర్గర్లని, అలాగే బ్రెడ్లని, అలా చాలా మటుకు స్వీట్గా ఉన్న తినడం వల్ల మన లివర్లు ఇవన్నీ కూడా ఫ్యాట్ కింద చేరిపోతాయి. జనరల్గా మన అందరికీ కూడా ఫ్యాటీ లివర్ అంటే ఇందులో 3 స్టేజ్లు ఉంటాయండి. Fatty liver 1, 2, 3. Stage 1, stage 2, stage 3. Stage 1 అనేది అందరికీ చిన్నపిల్లల్లో కూడా ఉంటుంది, అది కామన్, దాన్ని మనం పట్టించుకోని అవసరంలా. ఇంకా స్టేజ్ 2, స్టేజ్ 2కి వచ్చినప్పుడు కూడా మనకి ఎటువంటి సిమ్టమ్స్ కానీ ఏమీ కనపడవు, అసలు మనకి ఫ్యాటీ లివర్ ఉన్నట్టు కూడా మనకి తెలియదు. ఇక స్టేజ్ 3, స్టేజ్ 3కి ఎప్పుడైతే వస్తుందో మనకి ఆటోమేటిక్గా ఆకలి మందగించడం, పోనీ ఏమన్నా తీసుకుందామంటే వాంతులు అయిపోవడం, కన్ఫ్యూజన్గా ఉండడం, సన్నగా అయిపోవడం, కాముర్లు రావడం, ఇటువంటివి జరుగుతాయి. ఎప్పుడైతే మన కాముర్లు అనేది అటాక్ అయిందంటే మన లివర్ 60% పైనే డ్యామేజ్ అయిందని అర్థం. సో ఇంత ప్రమాదం ఫ్యాటీ లివర్. మరి ఈ ఫ్యాటీ లివరు ఇంకా ఏ ఏ కారణాల ద్వారా వస్తుందంటే ఒబేసిటీ, ఊబకాయం. ఊబకాయం ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ ఫ్యాటీ లివర్ అనేది ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. తర్వాత ఎక్సర్సైజ్ చేయకపోవడం, అంటే శారీరక శ్రమ లేకుండా తిని కూర్చున్న వాళ్ళు కూడా ఈ ఫ్యాటీ లివర్ అనేది ఎక్కువగా వస్తుంది. సో మరి ఈ ఫ్యాటీ లివర్ అనేది ప్రాణాంతకమా అంటే నేను చెప్పినట్టు లివర్ తను తను రిపేర్ చేసుకోగలదు. కానీ దానికి రిపేర్ చేసుకోవడానికి టైం కూడా మనం ఇవ్వకపోవడం వల్ల మనం రెగ్యులర్గా ఈ యొక్క కార్బోహైడ్రేట్ ఫుడ్ అంటే ఈ షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల మన లివర్ అనేది step by step, step by step fatty లివర్గా చేరి ఆ స్టేజ్లు దాటుకుని సిరోసిస్ దాకా వెళ్తుంది. సిరోసిస్కి వెళ్ళిందంటే మనకి దానికి ఇంకా రీప్లేస్మెంట్ లేదు, చనిపోవడమే, లేదంటే లివర్ మార్చుకోవాలి, అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. సరే, మరి ఇప్పుడు ఈ ఫ్యాటీ లివర్ని ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి? ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మీ హైట్కి మీ ఏజ్కి ఉన్న బరువు కన్నా ఎక్కువ బరువు ఉంటే, అలాగే మీ పొట్ట ఎక్కువగా ఉండి పొట్ట చుట్టూ మన సైడ్లో అది కొవ్వు ఎక్కువగా ఉంటే మీరు ఒకసారి అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకున్నట్లయితే మీ లివర్ యొక్క పరిస్థితి ఎలా ఉందో అందులో తెలుస్తుంది. ఓకే, ఫ్యాటీ లివర్ లేకపోతే well and good. In case fatty liver 2 ఉంది, జాగ్రత్త పడాలి. ఇంకా ఫ్యాటీ లివర్ 3కి వచ్చిందంటే మాత్రం ఈ కాముర్లు వేస్తే మాత్రం డెఫినెట్గా డాక్టర్ గారిని సంప్రదించాలి. డాక్టర్ గారి సలహా మేరకే ఫుడ్ తీసుకోవడం కానీ మెడిసిన్స్ తీసుకోవడం కానీ చేయాలి. సరే, మరి ఎంత దూరం వెళ్లకుండా మళ్ళీ మనం దీని నుంచి రక్షించుకోలేమా ఇంట్లోనంటే హ్యాపీగా రక్షించుకోవచ్చు. అందులో మొట్టమొదటి ఏంటంటే మీరు ఉదయం లేవగానే గోరువెచ్చని నీళ్ళు తీసుకుని అందులో ఒక నిమ్మకాయ పిండుకుని పరగడుపుని తాగండి. అలా ఒకరోజు, మరుసటి రోజు ఇంకొక రోజు అల్లం బాగా చితక్కొట్టి వేడి నీటిలో వేసి మరిగించుకుని ఆ అల్లం నీళ్ళు తాగండి. అలాగే ఇంకొక రోజు ఏదైతే మన ఇంట్లో టర్మరిక్ ఉంటుంది, ఆ టర్మరిక్ కూడా వేసుకుని గోరువెచ్చని నీటిలో పరగడుపుని తాగండి. తర్వాత టిఫిన్కి వచ్చేసరికి ఈ పూరీలు బజ్జీలు అవి కాకుండా చక్కగా ఈ ఓట్స్ ఏదో ఒకటి తీసుకోండి. అలాగే మధ్యాహ్నం భోజనానికి వచ్చేసరికి మనకి ఎలాగో రెగ్యులర్గా మనకి ఈ యొక్క వైట్ రైస్ అలవాటు అయిపోయింది కాబట్టి మ్యాక్సిమం వైట్ రైస్ తగ్గించండి. వీలైనంత వరకు ఒక్క పూట మాత్రమే వైట్ రైస్ తినండి. వైట్ రైస్ తిని రాత్రికి వచ్చేసరికి శుభ్రంగా పళ్ళు తినండి. పళ్ళు అన్నాం కదా అని చెప్పేసి తీయగా ఉన్న పళ్ళన్నీ కూడా తిన్నా ఈ యొక్క ఫ్యాటీ లివర్ సమస్య పెరుగుతుంది. లేదంటే మేము పళ్ళు తినేసి పడుకుని పోతాం, మాకు ఇంకా ప్రాబ్లం ఏముండదు అనుకుంటారు చాలామంది. పళ్ళు కూడా లివర్కి హాని చేస్తాయి.
ఫ్యాట్ని పెంచుతాయి. ఆ ఎటువంటి పళ్ళు? అన్ని పళ్ళు కాదు, తీయగా ఉన్న పళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ పళ్ళును అవాయిడ్ చేయండి. ఎందుకనంటే ఆ పళ్ళన్నింటిలో ఫ్రక్టోజ్ ఉంటుంది. ఆ ఫ్రక్టోజు మన యొక్క లివర్ని దెబ్బతీసి ఈ ఫ్యాట్ని ఇంకా పెంచి సమస్యను తీవ్రం చేస్తుంది. సో అవాయిడ్ చేయండి. మరి ఏ పళ్ళు తినాలి? శుభ్రంగా కీరా తినండి, కివీ పండు తినండి, అవకాడో తినండి. చక్కగా ఇటువంటి పుల్లని పళ్ళు, సిట్రిక్ ఫుడ్స్ చక్కగా హ్యాపీగా తినచ్చు. సరే, అక్కడికి మీ డిన్నర్ అయిపోయింది. తర్వాత ఇంకొక మెయిన్ విషయం, రెగ్యులర్గా వాటర్ తాగండి. వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోండి. బ్లాక్ కాఫీ తాగండి, వీలైతే 2-3 సార్లు రోజులో బ్లాక్ కాఫీ తాగండి. ఈ ఫ్రై ఫుడ్లు, తర్వాత ఈ వేపుళ్ళు, ప్రాసెస్డ్ ఫుడ్లు, ఈ యొక్క చిప్స్లు, ఇటువంటివన్నీ మానేయండి. Cool drinks, main cool drinks జోలికి వెళ్ళొద్దు. కూల్ డ్రింక్స్ చూస్తే అసలు ఇంకా దాని జోలికి వెళ్ళకుండా చాలా ప్రమాదం లివర్కి. అలాగే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయండి. ఒక 45 నిమిషాలు వాకింగ్ చేస్తారో, సైక్లింగ్ చేస్తారో, స్విమ్మింగ్ చేస్తారో, ఏం చేస్తారో చక్కగా చెయ్యండి, తగ్గుతుంది. బొప్పాస్కాయ ఎక్కువ తినండి. బొప్పాయి కూడా మరీ స్వీట్గా ఉన్నది కాదు, కొంచెం పచ్చిగా ఉన్నది అది తినండి. ఇట్లా మీరు మంచి ఫుడ్ తీసుకుంటే, అలాగే వీలైనంత మటుకు ఆలివ్ ఆయిల్ వాడడానికి ట్రై చేయండి. అంటే ఆలివ్ ఆయిల్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ ట్రై చేయండి, ఆలివ్ ఆయిల్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎక్సర్సైజ్ రెగ్యులర్ మర్చిపోవద్దు. సో ఇటువంటి జాగ్రత్తలు అన్నీ తీసుకుంటే మీకు ఆటోమేటిక్గా మీ వెయిట్ తగ్గుతారు, మీ ఫ్యాటీ లివర్ కూడా తగ్గిపోద్ది. మీరు ఒకటే నియమం పెట్టుకోండి, మీరున్నటువంటి బరువులో 10% తగ్గితే మీ లివర్ నార్మల్ అయిపోద్ది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు 100 కేజీలు ఉన్నారంటే 90 కేజీలకు వస్తే ఆటోమేటిక్గా మీ ఫ్యాటీ లివర్ తగ్గుతుంది. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, ఈజీగా తగ్గించుకోవచ్చు. ఫ్యాటీ లివర్కి మనం భయపడిన అవసరం లేదు. ఫస్ట్ మీరు అవాయిడ్ చేసిన ఫుడ్స్ అన్నీ చెప్పాను, ఇవన్నీ మీరు అవాయిడ్ చేసి నేను చెప్పినట్టుగా ఈ రెగ్యులర్గా మీరు పాటించుకుంటే చాలు. 80% ఫుడ్ కంట్రోల్ చేసుకోవడం, 20% వాకింగ్, రన్నింగ్, ఎక్సర్సైజ్ చేసుకోవడం. సో ఇక్కడతో మీ యొక్క లివర్ ఫ్యాట్ గేట్ మొత్తం కరిగిపోద్ది.